హాయ్ అండి, అందరూ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా విషయానికి వస్తే ఐకాన్ స్టార్ allu arjun అనమాట. allu arjun ఇప్పుడు ప్రస్తుతానికి అట్లీ దర్శకత్వంలో ఒక సినిమా అయితే చేస్తున్నారు అనమాట. అంటే పుష్ప టూ తర్వాత కొంచెం గ్యాప్ తీసుకొని గ్యాప్ తీసుకున్న తర్వాత మళ్ళీ అట్లీతో అయితే ఒక సినిమాకి అయితే కమిట్ అయ్యారు. సో ఈ సినిమాకి సన్ పిక్చర్ వాళ్ళు చాలా భారీగా, చాలా అది పెద్ద సంస్థ అనమాట. చాలా భారీ బడ్జెట్తో కూడా ఈ సినిమాని తెరకెక్కిస్తున్నారు అనమాట. దాదాపు ఎనిమిది వందల కోట్ల నుంచి వెయ్యి కోట్ల మధ్యలో అంత భారీ బడ్జెట్తో ఈ సినిమాని అయితే పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ అనమాట. Pan world plus international Hollywood actors కూడా ఈ సినిమాల్లో అయితే పనిచేస్తున్నారు. అదే కాకుండా ఈ సినిమా కొన్ని నెలలుగా బొంబాయిలో అయితే షూటింగ్ జరుగుతూ వస్తుందన్నమాట. ఆ బొంబాయిలో అయితే ఈ సినిమా కోసమనే ఒక ప్రత్యేకమైన సెట్ అయితే వేశారనమాట. అది బ్లూ మ్యాట్ సెట్ అంటారు దాన్ని. ఆ బ్లూ మ్యాట్ సెట్ అంటే ఒక స్టూడియో లాగా, ఒక స్టూడియోలో కంప్లీట్గా బ్లూ మ్యాట్ కట్టేసి అందులోనే సినిమా షూటింగ్ దాదాపు ఒక రెండు మూడు నెలలుగా ఒకే చోట ఒకే షెడ్యూల్లో అంత కంటిన్యూస్గా సినిమా షూటింగ్ జరిగేటట్టుగా బొంబాయిలో అయితే ఆ ప్లాన్ చేశారనమాట. యాక్చువల్గా ఈ బ్లూ మ్యాట్ సెట్ అనేది అచ్చే ఇది ఒక గ్రాఫికల్ ఓరియంటెడ్ అనమాట. ఇది ఒక science fiction graphical oriented cinema కాబట్టి ఇందులో ఇలాంటి సినిమా కోసం ఎక్కువ గ్రాఫిక్ వర్క్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీన్ని బయట లొకేషన్లో చేయడం తక్కువ ఉంటుంది. లోపలే మనకు కావాల్సినటువన్నీ సెట్ చేసుకుని ఆ బ్లూ మ్యాట్తో అక్కడే మనం చ షూటింగ్లు అయితే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు Avatar Avatar two Avatar sequence అంతా ఇలాంటిదే ఇలాంటిదే ఇట్లా బ్లూ మ్యాట్లోనూ ఒకే హౌస్లో ఒకే స్టూడియోలో అయితే చేయడం జరిగిందనమాట. సో ఈ సినిమా కూడా ఇంటర్నేషనల్ టెక్నాలజీని యూజ్ చేసుకొని, అంటే ఇంటర్నేషనల్ అంటే ఒక హాలీవుడ్ టెక్నీషియన్స్ కూడా వస్తున్నారన్నమాట, వచ్చారనమాట. వచ్చి ఈ ఈ టెక్ ఈ కొత్త టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేసి ఈ కొత్త టెక్నాలజీ ద్వారా ఈ సినిమాని అయితే చేస్తున్నారనమాట. సో ఇప్పుడు ఈ సినిమా అయితే బొంబాయి షెడ్యూల్ ఆల్మోస్ట్ అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. అయిపోతే ఇప్పుడు నెక్స్ట్ షెడ్యూల్ నెక్స్ట్ షెడ్యూల్ అయితే ఇంకా అబుదాబి అబిదా అబుదాబిలోని ఒక ఎడారిలో అనమాట. ఎడారిలో ఇంకా ప్లాన్ చేశారనమాట ఈ సినిమా షెడ్యూల్ అంటే. ఈ షెడ్యూల్ అయితే అక్టోబర్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. అక్టోబర్ నుంచి స్టార్ట్ అయితే అది ఇంకా ఎన్ని రోజులు ఉందనేది కనీసం అది అది అఫీషియల్గా ఇంకా అనౌన్స్ చేయలేదు. కానీ నెక్స్ట్ షెడ్యూల్ అయితే హైదరాబాద్ నుంచి షిఫ్ట్ అయిపోయి ఇప్పుడు అబుదాబికి అనమాట. అబుదాబికి వెళ్ళిపోయి అక్కడ ఆ ఎడారిలో ఎడారిలో యాక్చువల్గా ఒక అదొక యాక్షన్ సీన్ అనమాట. ఒక భారీ యాక్షన్ సీను. ఆ సీన్ అదే చేయడానికి అక్కడైతే టీం వెళ్ళబోతుంది అనమాట. సో ఇంకో విషయం అంటే ఈ సినిమాలో అల్లు అర్జున్ అయితే డ్యూయల్ రోల్ అనమాట. డ్యూయల్ రోల్ పోషిస్తున్నారనేది టాక్ ఉందన్నమాట. డ్యూయల్ రోల్ అంటే సో ఏదో ఇంకా సైన్స్ ఫిక్షన్ కాబట్టి ఇంకా అందులో సంథింగ్ ఏదో ఒక ఫ్యాంటసీ క్యారెక్టర్ అయి ఉండొచ్చు కాబట్టి ఇందులో ఒక డ్యూయల్ రోల్ కూడా అల్లు అర్జున్ పోషిస్తున్నారు. ఇందులో ఇంకా చెప్పాలంటే ఇంకా దీపికా పదుకునే, మృణాల్ ఠాకూర్ వీళ్ళు హీరోయిన్గా అయితే చేస్తున్నారనమాట. వీళ్ళు కూడా నెక్స్ట్ ఆ ఎడారిలో చేసే అబుదాబిలో చేసే షెడ్యూల్లో వీళ్ళు కూడా పాల్గొనబోతున్నారు. ఇంకా వీళ్ళతో పాటు ఇంకా ఈ cinema Allu Arjun dual role కాబట్టి ఇంకొక హీరోయిన్ ఇంకా హీరోయిన్ అంటే ఇంకా రష్మిక మందన్న, ఇంకా తమిళ్ స్టార్ విజయ్ సేతుపతి విజయ్ సేతుపతి కూడా ఈ సినిమాలో ఒక కీ రోల్ అయితే పోషిస్తున్నారనమాట. ఇది చెప్పాలంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కలిగిన ఒక భారీ బడ్జెట్ మూవీ అనమాట. సో ఇది దేశంలో కాదు, ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ హాలీవుడ్ టెక్నీషియన్స్ వచ్చి ఇందులో పనిచేస్తున్నారు. అలాగే హాలీవుడ్ యాక్టర్స్ కూడా హాలీవుడ్ యాక్టర్స్ వచ్చి ఇందులో పనిచేస్తున్నారు. ఇంకా టెక్నాలజీ కూడా దీనిలో యూజ్ చేసే టెక్నాలజీ ఒక కొత్త రకం టెక్నాలజీ అనమాట. ఎందుకంటే ఇది సైన్స్ ఫిక్షను ప్లస్ కంప్లీట్గా గ్రాఫిక్తో అది విఎఫ్ఎక్స్ అలాంటి సీజీఐ ఇలాంటివి ఉంటుంది అనమాట. ఎక్కువగా ఎక్కువ శాతం ఇందులో ఇలాగే ఉంటాయి కాబట్టి సో వీటికి కావాల్సిన టెక్నాలజీని కొత్త టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఈ కొత్త టెక్నాలజీ ద్వారా ఈ అట్లీ అల్లు అర్జున్ల సినిమా అయితే తెరకెక్కుతుందనమాట. సో ఇది ఇంకా రిలీజ్ డేటు కన్ఫామ్గా ఖచ్చితంగా ఈ డేటు అని చెప్పలేదన్నమాట. సో ఇది నెక్స్ట్ ఇయరే మోస్ట్లీ అయ్యే అవకాశం ఉంది. సో అంతవరకు మనం జస్ట్ వెయిట్ చూడాలన్నమాట. సో అల్లు అర్జున్ చాలా రోజుల తర్వాత ఇంకా పుష్ప టూ తర్వాత ఈ సినిమా అయితే చేస్తున్నారు. సో ఈ సినిమాతో ఇంకా పుష్ప రికార్డులను అంటే తిరగ రాస్తారా లేదా అనేది మనం వేచి చూడాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు allu arjun మార్కెట్ అయితే భారీగా పెరిగిందనమాట. ఇండియా లెవెల్లో ఇండియా లెవెల్ కాకుండా ఇంక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కూడా వెళ్ళిందనమాట. ఆయన పుష్ప టూలోనే మనం చూసాం, పుష్ప వన్ నుంచి ఈయన మేనరిజం కానీ ఇవంతా ఇంటర్నేషనల్లో ఉన్న పెద్ద పెద్ద సెలబ్రిటీలు సహా ఈయన మేనరిజాన్ని ఫాలో చేయడము, ఇమిటేట్ చేయడం కూడా మనం చూసామన్నమాట. కాబట్టి ఈ అట్లీ అల్లు అర్జున్ ఈ సినిమాతో ఈ ఇదే లెవెల్ అంటే ఈ స్టాండర్డ్ ఇంటర్నేషనల్ స్థాయికి పుష్పాన్ని దాటుతుందా అని ఏ విధంగా ఉండబోతుంది అనేది ఇది డిఫరెంట్ జానర్ అనమాట. చెప్పాలంటే ఇది ఒక మొత్తం కంప్లీట్గా సైన్స్ ఫిక్షన్తో కూడిన ఒక క్యారెక్టర్ కాబట్టి సో దీంట్లో ఎలాంటి అద్భుతాలు అంటే చూపిస్తారు, ఏ ఎలాంటి కథ చూపిస్తారు అనేది మనం ఇంకా విడుదలయ్యాకే మనం చూడాలన్నమాట. సో ఇది ఎన్ని రికార్డులు కూడా క్రియేట్ చేస్తుందో కూడా మనం వేచి చూడాల్సి వస్తుందన్నమాట. సో ఇవాళ ఇది పుష్ప గురించి అంటే అల్లు అర్జున్ స్టోరీ అనమాట. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నమస్తే.